దక్షిణ అయోధ్య భద్రాచలంలో ఈ నెల పదిహేడవ తారీఖున శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరగనుంది. మనతో పాటు ఆలయ E.O రమాదేవి గారు ఉన్నారు. ఈసారి నవమికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అనగానే మనందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచింది. దక్షిణ అయోధ్యగా కూడా మనం పిలువబడుతున్నారు. ఈ మధ్యకాలంలో అయోధ్యలో జరిగినప్పుడు వెళ్ళలేని భక్తులందరూ కూడా ఇక్కడ రావాలని మనం అప్పీల్ చేయడం జరిగింది. చాలా పెద్ద కార్యక్రమాలు చేసుకున్నాము. అలాగే మనకు జరిగే రెండు మేజర్ ఫెస్టివల్స్లో ముక్కోటి ముక్కోటి నెల రోజుల పాటు ఘనంగా జరుపుకుంటాం. అలాగే శ్రీరామనవమి, మన అసలు ప్రత్యేకత శ్రీరామనవమి. ఆ శ్రీరామనవమికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మూడు మీటింగ్స్ ఏర్పాటు చేసుకొని అన్ని రకాలుగా మనము ఆ దాదాపుగా మూడు నెలల ముందు నుంచే మేము కూడా టెండర్స్ అవన్నీ కాల్ ఫర్ చేసి వచ్చే భక్తులకి ఏమాత్రం అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు గావించుకున్నాం. అందులో ముఖ్యంగా మీకు తెలుసు, వచ్చే భక్తులందరూ కూడా రావాలంటే నీడ, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి వచ్చే భక్తులందరికీ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడికి వచ్చే భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా, మిగతా డిపార్ట్మెంట్స్ కూడా మంచినీటి సౌకర్యాన్ని కూడా టెంపుల్ కానీ మిగతా ఏరియాల్లో కానీ ఆర్డబ్ల్యూఎస్ కానీ ఇరిగేషన్ కానీ వాళ్ళందరూ కూడా చాలా విధాలుగా అన్ని ఏర్పాట్లు గావిస్తున్నారు. మన టెంపుల్కి సంబంధించినటువంటి వాటర్ ఫెసిలిటీస్ కూడా మనం పెద్ద ఎత్తున ఇస్తాము. ఇక్కడ ప్యూరిఫైడ్ వాటర్ సప్లై కూడా మనం కొత్తగా పెట్టడం జరిగింది. మిగతా వాటర్ ప్లాంట్స్ అన్ని కలిపి ఒక ఐదు వాటర్ ప్లాంట్స్ని మనం ప్యూరిఫైడ్ వాటర్ని సప్లై చేస్తున్నాము. అన్నదానం దగ్గర కూడా ఉంది. వచ్చే భక్తులందరికీ పెద్ద ఎత్తున మహాప్రసాదాన్ని కూడా అందించాలి. అలాగే తడకల పందిళ్ళు అప్పటికి ఇప్పటికే వేసుకున్నాం మనం చుట్టూతా కూడా, వారికి ఎవరికి కూడా ఎండకు ఇబ్బందులు కాకుండా టెంపరీ అకామిడేషన్ కూడా మనం గోదావరి ఘాటు విస్తా కాంప్లెక్స్లో కూడా ఇస్తున్నాము. అలాగే మిగతా చోట్ల కూడా, అంటే వేరే చోట్ల కూడా మనం రోడ్డు దగ్గర నుంచి ప్రయాణించి మనకు లోపలికి వచ్చేంత వరకు కూడా పెండాల్స్ వేయడం జరిగింది. మిథిలా స్టేడియాన్ని కూడా సుం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకు తీర్చిదిద్దుకుంటున్నాము. ఆల్రెడీ డెబ్బై డెబ్బై నుంచి ఎనభై శాతం వర్క్ అయిపోయింది. మొత్తం ఈ రెండు రోజుల్లో కూడా పూర్తి మనం పూర్తి చేసుకోబోతున్నాము. అక్కడ మన అందరికీ తెలుసు, సీతారామచంద్ర స్వామి వారి బ్రహ్మోత్సవాలు మనకు ఉగాది నుంచి అంటే తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమయ్యాయి. ఇరవై మూడో తారీఖు వరకు కూడా జరుగుతున్నాయి. ఇందులో ముఖ్యంగా మూడు రోజులు శ్రీరామచంద్ర స్వామి వారి ఎదుర్కోలు ఉత్సవాన్ని పదహారో తారీఖు ఏప్రిల్ చేసుకుంటున్నాము. అలాగే పదిహే పదిహేడవ తారీఖు వచ్చేసి సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం మనం మిథిలా స్టేడియంలో ఘనంగా జరుపుకోబోతున్నాము. పద్దెనిమిదో తారీఖు మహాపట్టాభిషేకాన్ని కూడా మిథిలా స్టేడియంలో జరుపుకోబోతున్నాము. భక్తులందరికీ కూడా మనం గత నెల ఇరవై ఐదు నుంచి ఆన్లైన్లో సెక్టార్ టికెట్స్ని కూడా పెట్టడం జరిగింది. ఇరవై నాలుగు సెక్టార్లుగా చేశాము. మంచినీటి నీడతో పాటు ప్రసాదాన్ని కూడా అందించాలనే ఉద్దేశంతో మనం ఏం చేస్తున్నామంటే లడ్డూని గత సంవత్సరం కంటే ఎక్కువ పెద్ద మొత్తంలో భక్తులు వస్తున్నారనే ఉద్దేశంతో మనము దాదాపుగా రెండున్నర లక్షల లడ్డూని ఏర్పాటు చేసి మరియు ఎంత అవసరమైతే అంత మేరకు చేయడానికి కూడా రంగ సిద్ధపరచుకొని ఉన్నాము. అది పంతొమ్మిది కౌంటర్స్ ద్వారా మనం చేస్తున్నాము. తర్వాత వచ్చేసి మిగతా అరవై కౌంటర్స్ని మనము తలంబ్రాల కౌంటర్ల కింద పెడుతున్నాము. తలంబ్రాలని దాదాపుగా రెండు వందల యాభై క్వింటాల పైనే మనం తయారు చేసుకున్నాము ఆల్రెడీ. అంటే ఇరవై ఐదో తారీఖు మార్చిన మనము తలంబ్రాలను కలపడము, పసుపు కొట్టడము, రాముల వారిని పెళ్లి కొడుకుని చేయడం ఇవన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఏదైతే కళ్యాణం పూర్తవుతుందో పదిహేడో తారీఖు పూర్తయిన వెంటనే ఆ కళ్యాణ తలంబ్రాలన్నింటినీ కూడా కలిపి మనం అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అరవై సెంటర్స్తో పాటు ఏదైతే ఆర్టీసీ బస్సు ద్వారా వస్తారో ఆరు వందల బస్ సర్వీస్లో కూడా కేజీ చొప్పున వారికి మనం తలంబ్రాలను కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ప్ర మహాప్రసాదాన్ని, తర్వాత పరోక్ష సేవల్ని, తర్వాత ముత్యాల తలంబ్రాలను కూడా అందజేస్తున్నాము. ఆర్టీసీ కార్గో ద్వారా కూడా ఇంటికి చేర్చే కార్యక్రమాన్ని గత రెండు సంవత్సరాలుగా, అది ఇది మూడో సంవత్సరం, వారి ద్వారా కూడా మనం ముత్యాల తలంబ్రాలని మనము ఇంటింటికి గడప గడపకు చేరుస్తున్నాము. మన వెబ్సైట్లో కూడా పెట్టడం జరిగింది. ఈ విధంగా అన్ని ఏర్పాట్లతో మేము సిద్ధంగా ఉన్నాము. ఆర్టీసీ బస్సు వారు కూడా ఈసారి ప్రత్యేకంగా మనకు రో మెయిన్ రోడ్డు దగ్గరికి అంటే నడుచుకుంటూ రావాల్సి వచ్చిన వాళ్ళు ఉంటారు. భద్రాచలంలో దిగిన తర్వాత వృద్ధులు కానీ, మహిళలు కానీ, పిల్లలు కానీ వారి కోసం స్పెషల్ బస్సెస్ని, మినీ బస్సెస్ని కూడా వేయడం జరుగుతుంది ఈసారి. అలాగే అన్ని ఏర్పాట్లు అన్ని డిపార్ట్మెంట్ల సమక్షంలో కూడా మనం చేసుకుంటున్నాము. జై శ్రీరామ్.
అయితే గతంలో కంటే ఈ సంవత్సరం ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా వచ్చింది, ఫ్రీ బస్ ఒకటి ఏర్పాటు. సో ఎంతమంది వస్తారని మీ అంచనా?
మనం గత సంవత్సరం కూడా చూసాము, స్టేడియంలో ముప్పై వేల మంది వరకు పడుతుంది మనకు ఫ్రీ, పదిహేను వేల మంది, తర్వాత సెక్టార్ టికెట్స్తో ఒక పదిహేను వేల మంది వరకు మనకు కూర్చోబెట్టే అవకాశం ఉంటుంది. అయితే దీంతో పాటు మనందరికీ తెలుసు ప్రతి సంవత్సరం కూడా ఏడాది ఇంప్రూవ్ అయినా ఎక్కడ కూడా లోటుపాట్లు లేకుండా స్టేడియం చుట్టూతా కూడా జనం ఉంటారు. ఎల్ఈడి స్క్రీన్స్ అవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ పండాల్స్ కూడా ఉంటాయి, నీడ సౌకర్యం ఉంటుంది. ఈసారి జిఎంఆర్ వాళ్ళు కూడా మనం కొంత కొత్తగా మనం ప్యాత్వే కూడా వేస్తున్నారు. ఎంతవరకు మనం ఫెస్టివల్ పూర్తి చేస్తామో అది కూడా ఎక్స్ట్రా ఈసారి మనం వేయడం జరుగుతుంది. వచ్చిన భక్తులందరూ కూడా దాదాపుగా నేను అనుకోవడం బయట వచ్చేసి పది నుంచి ఇరవై వేలు, మొత్తం స్టేడియంలో కలిపి యాభై వేలు దాకా రావచ్చని మేము అనుకుంటున్నాము. ఫిఫ్టీ థౌజండ్ వరకు రావాలని అలాగే వచ్చే అవకాశం ఉంది. తర్వాత మనకు ఎదుర్కోలు ఉత్సవం రోజు కూడా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది. సీతారామచంద్ర స్వామి కళ్యాణం రోజున ఇంతమంది వస్తారు. నెక్స్ట్ పట్టాభిషేకం రోజు కూడా ఇంతమందిని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మేము
ప్రభుత్వం నుంచి ఎటువంటి లాంఛనాలతో ఎవరు తీస్తారు ముత్యాల తలంబ్రాలు తీసుకొస్తారు?
మనందరికీ తెలుసు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి సీఏ ఇప్పుడు వరకు వచ్చిన వార్తలను బట్టి మనకు చీఫ్ సెక్రటరీ గారు ప్రభుత్వం తరఫున ప్రభుత్వ లాంఛనాలుగా పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను తీసుకొస్తారు.
సో ఇది భద్రాచలంలో ఈ నెల పదిహేడున జరగనున్న సీతారాముల వారి కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని, అన్ని శాఖల వారి సమ సమన్వయంతో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నామని, భక్తులు ప్రశాంతంగా వచ్చి రాముల వారి కళ్యాణాన్ని వీక్షించవచ్చని.